విభిన్న రకాల పండ్లు, కూరగాయలతో పాటు మరో ఆరున్నర ఎకరాల్లో నూనె గింజల పంటైన ఆయిల్ పామ్ను సాగు చేస్తున్నారు మంత్రి. ఆయిల్ పామ్ పంటకు ఉన్న డిమాండ్ను గుర్తించి నాలుగేళ్ల క్రితమే సాగును ప్రారంభించారు. తెలంగాణ ప్రాంతం ఆయిల్ పామ్కు అత్యంత అనుకూలమైందని తెలిపారు. ఒక ఎకరంలో వరి పండించే నీటితో నాలుగు ఎకరాల్లో ఆయిల్ పామ్ పండించవచ్చని, పంట చేతికి వచ్చే వరకు అంతర పంటలు సాగు చేసుకోవచ్చునని అంటున్నారు. నాలుగేళ్లకు పంట ప్రారంభమైతే ప్రతి పదిహేను రోజులకు ఆదాయాన్ని పొందొచ్చునని తెలిపారు. రానున్న రోజుల్లో తెలంగాణలో ఇరవై లక్షల ఎకరాల్లో ఈ ఆయిల్ పామ్ సాగును విస్తరింపజేయాలన్న లక్ష్యంతో ఉన్నామన్నారు niranjan reddy.
ఈ మీ ఆయిల్ పామ్ కావాల్సిన అంటే సాగు చేయాల్సిన పద్ధతి ఏంటి సార్?
వాస్తవంగా ఆయిల్ పామ్ నూనె గింజల పంట. ఆయిల్ పామ్ చెట్లకు వచ్చేటువంటి గెలలు ఏవైతే ఉంటాయో ఆ గెలల నుంచి నూనె తీస్తారు. ప్రపంచవ్యాప్తంగా ప్రధానంగా ఆసియా ఖండంలో ఉండేటువంటి దేశాలలో తినే నూనెలో, మన దేశంలో తినే నూనె తీసుకుంటే వంట నూనెలలో మనం వాడే వంట నూనెలలో అరవై శాతం వంట నూనె ఆయిల్ పామ్ దిగుమతి. అయితే ఈ ఆయిల్ పాము ఈ దేశ అవసరాలకు సరిపోయినంత లేదు, మనకు చాలా తక్కువ ఉంది.
ఓకే.
మనం ఇండోనేషియా, మలేషియా అటువంటి దేశాల నుంచి తెప్పించుకుంటాం. వాస్తవంగా ఏంటంటే ఇది కొన్ని అపోహలు ఉండే గతంలో కొంతమందికి, కొన్ని ప్రాంతాల్లో వస్తుంది, కొన్ని ప్రాంతాల్లో రాదు. అదంతా తప్పు భావన. నీళ్లుండి వాతావరణంలో హ్యూమిడిటీ ఉంటే, తేమ శాతం ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు తెలంగాణ ముఖ చిత్రం మారింది.
అవును.
ఒకప్పటి తెలంగాణలో నీళ్లు లేవు, వాతావరణంలో తేమ లేదు. ఇవాళ తెలంగాణలో నేల మీద నీళ్ళే, నేల భూమిలో నీళ్ళే, కాలువల నీళ్ళే, చెరువుల నీళ్ళే, ప్రాజెక్టుల నీళ్ళే, ఎక్కడ చూసినా నీళ్ళే నీళ్ళు. కాబట్టి సహజంగానే పచ్చదనం పెరుగుతుంది. పచ్చదనం పెరిగిందంటే తేమ శాతం పెరుగుతుంది. సో తెలంగాణలో వచ్చినటువంటి ఈ మార్పులు ఈ ఆయిల్ పామ్ సాగుకు అత్యంత అనుకూలం అన్నమాట.
అనుకూలం. ఓకే.
దీన్ని గ్రహించే నేను ఒక నాలుగేళ్ల నుంచి నేను మంత్రి అయినప్పటి నుంచి కూడా చాలా పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేసి, వారు కూడా నాలుగు అడుగులు ముందుకేసిన తర్వాత దీన్ని అధ్యయనం చేసి ముఖ్యమంత్రి గారు దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఈసారి అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయిల్ పామ్ సాగును కొత్తగా పెట్టినటువంటి మొదటి ఇద్దరు ముగ్గురు రైతులలో నేను ఒకడిని మొత్తం రాష్ట్రంలోనే.
రాష్ట్రంలో.
ఇది మూడేళ్ళు వెళ్ళిపోయింది, మూడున్నర ఏళ్ళు ఇప్పుడు దీనికి.
సార్.
ఇప్పుడు ఇప్పుడు పూత వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన పూతను మేము తీసేసాం చూడండి, కింద కనిపిస్తుంది గెల తీసేసినాం.
ఓకే. తొలగించేసిన తర్వాత.
అక్కడ కింద ఉంది కదా, ఆ గెల తీసేసినాం.
అవును
అట్లా వచ్చిన గెలలు పూతలు తీసేస్తాం, ఎందుకంటే చెట్టు పెరగాలని.
సార్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ఇప్పటి నుంచి వచ్చేటువంటి పూత నిలబెడితే ఆరు నెలల తర్వాత పంట స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఆయిల్ పామ్ వల్ల లాభం ఏంటంటే ఒక ఎకరా వరి పండించడానికి ఎన్ని నీళ్ళు అవసరం పడతాయో ఆ నీళ్లతో నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ పండియొచ్చు. ఇది నెంబర్ వన్.
ఓకే.
నీటి ఆదా అవుతుంది, కరెంట్ ఆదా అవుతుంది సమానంగా, దాంతోపాటు కష్టం ఆదా అవుతుంది.
నాలుగు.
దీంట్లో నాలుగేళ్ల వరకు అంతర్ పంటలు పండించుకోవచ్చు, అన్ని రకాల అంతర్ పంటలు పండించుకోవచ్చు, వరి తప్ప అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు.
సార్, వరి తప్ప అన్ని పండించ.
నాలుగేళ్లకి ఈ పంట ఒకసారి స్టార్ట్ అయితే ఈ గెలలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మెచ్యూర్ అయిన గెలల్ని కట్ చేసి మనం ఫ్యాక్టరీకి పంపిస్తూనే ఉంటాం.
ఓకే
సో ఈ ఫ్యాక్టరీకి పంపించినప్పుడు ఏమవుతుంది, టన్నేజ్ లెక్కన ఉంటుంది.
సార్.
ఇది ఒకటే పంట, ఆయిల్ పామ్ అనేటువంటి ఒక పంటనే మీకు రైతుకు బైబ్యాక్ గ్యారంటీ ఉంది.
సార్,
దేశంలో ఏ పంటకు బైబ్యాక్ గ్యారంటీ లేదు.
లేదు ఇప్పుడు సార్,
అంటే మేము ఖచ్చితంగా కొంటాము అని కంపెనీ అగ్రిమెంట్ చేసుకునేటువంటిది ఈ దేశంలో ఏ పంట లేదు, ఒక ఆయిల్ పామ్ తప్ప.
ఆయిల్ పామ్ తప్ప ఇంకేం లేదు.
కాబట్టి దానికి ఉన్న అడ్వాంటేజెస్ అట్లున్నాయి కాబట్టి నికరంగా ఆదాయం వస్తుంది. యావరేజ్ పంట వచ్చిన రైతుకు కూడా పెట్టుబడి బొంగ, పెట్టుబడి ఖర్చులు బొంగ సంవత్సరానికి లక్ష రూపాయలు మిగులుబాటు ఉంది ఇప్పుడు ఈ రేటుకు, ఈ ఇవాళ ఉన్న రేటుకు.
ఈ
ఇంకోటి దీనికి బ్యూటీ ఏంటంటే మొత్తం భూగోళంలోనే ఒక మొక్క నుంచి వచ్చేటువంటి పదార్థము, దాన్ని ఉప పదార్థాలు, ప్రోడక్ట్ అండ్ బై ప్రోడక్ట్స్ అంటాం. ఆయిల్ పామ్ నుంచి వచ్చినటువంటి బై ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ భూగోళంలో దీని నుంచి వచ్చిన బై ప్రోడక్ట్స్ ఇంకా దేని నుంచి రావు.
దీంట్లో లేవు.
ఒక వంద యాభై ఎనిమిది బై ప్రోడక్ట్స్ వస్తాయి దీని నుంచి. మీకు సోప్స్లో కానీ, డిటర్జెంట్స్లో కానీ, షాంపూస్లో కానీ, ఐస్ క్రీమ్స్లో కానీ, కాస్మెటిక్స్లో కానీ, ఆయిల్స్లో కానీ, లూబ్రికేషన్స్లో కానీ భిన్నమైనటువంటి రూపాలలో దీని బై ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయి, నూనె కాక.
కాక ఎస్
తర్వాత అది మొత్తం అయిపోయిన తర్వాత పొడిగా వచ్చినటువంటిది మళ్ళీ కాంపోస్ట్కు ఉపయోగపడుతుంది. ఏ ఒక్క చిన్న బిట్టు కూడా వృధా పోదు, అన్ని బై ప్రోడక్ట్స్ ఉండేటువంటి. అందుకని దీనికి ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది.
సార్.
అందుకని దీని సాగును తెలంగాణ రాష్ట్రంలో దశల వారీగా ముందుకు తీసుకొని పోయి రాబోయే నాలుగైదేళ్లలో ఒక ఇరవై లక్షల ఎకరాల సాగుకు తీసుకపోతే పంట మార్పిడిలో భాగంగా రైతులు పంట మార్చుకుంటారు.
సార్. సార్.
శాశ్వతమైనటువంటి ఈ ఆయిల్ పామ్ ఒక శాశ్వతమైనటువంటి తోటలు వచ్చేస్తాయి. దీని నుంచి పచ్చదనం పెరుగుతుంది, దీని నుంచి విపరీతమైన ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. సో ఇవన్నీ కూడా ఏమైందంటే మల్టిపుల్ బెనిఫిట్స్, బహుళ ప్రయోజనాలు ఉండేటువంటి పంటగా ఆయిల్ పామ్ రైతాంగానికి గొప్పగా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రోత్సహించాలి. ప్రోత్సహించాలంటే ఒకటి నోటి మాట చెప్పడం బాగుండదని స్వయంగా నేనే వేసిన వందలాది మంది రైతుల్ని ఇక్కడికి తీసుకొచ్చి చూపించిన, మన వేలాది మందిని ఖమ్మం, పాత ఖమ్మం జిల్లాలోని అశ్వరావుపేట, సత్తుపల్లి ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆయిల్ పామ్ తోటలు, అక్కడ ఉన్న oil palm factory, oil fed ఆధ్వర్యంలో నిర్మించబడుతున్న ఫ్యాక్టరీ అవన్నీ కూడా చూపించడం జరిగింది. వేలాది మంది రైతులు తీసుకొని పోయి దాని ఫలితమే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈసారి మనం ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు ఇది పెట్టుకున్నాం, సాగును లక్ష్యంగా పెట్టుకున్నాం.
ఓకే. సాగు విస్తీర్ణం
సో ఇప్పటికీ సుమారుగా నలభై ఐదు యాభై వేల ఎకరాలు ఇప్పటికి ఆల్రెడీ ఈ సంవత్సరం ఈ ఒక్క వానాకాలమే వేసినాము. ఇంకా మనకు సీజన్ ఫిబ్రవరి దాకా ఉంది. అంటే ఆయిల్ పామ్ మొక్కలు పెట్టేటువంటి సమయం ఈ సంవత్సరానికి ఫిబ్రవరి, మిడ్ ఫిబ్రవరి దాకా పెట్టవచ్చు.
పెట్టే అవకాశం సమయం. ఓకే.
సో ఇక్కడి నుంచి డిసెంబరు, జనవరి మొత్తం ఫిబ్రవరి పదిహేను దాకా ఎంత టార్గెట్ అచీవ్ అవుతామో చూద్దాం. మ్యాక్సిమం అచీవ్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఏమైనా రైతులు ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా దీని మీద?
రాయితీలు అంటే ఇప్పుడు మీకు దీనికి ఆయిల్ పామ్కు గుంత తీయడానికి సబ్సిడీ ఉంటుంది, ఎరువులకు సబ్సిడీ ఉంటుంది, మొక్క సబ్సిడీ మీదనే ఇస్తారు, డ్రిప్పు సబ్సిడీ మీదనే ఇస్తారు, నాలుగేళ్ళు మీరు ఇంటర్ క్రాప్ వేసుకునేటువంటి దానికి ఇస్తారు. అనేక రకాల సబ్సిడీలు ఉన్నాయి. రైతు ముందుకు వస్తే ఆయిల్ పామ్ పెట్టుకుంటే దీంట్లో ఉన్న సుఖం ఇంకో దాంట్లో లేదు.
పల్లికి సంబంధించి సార్ ఇప్పుడు కూడా మొన్న ఇరవై ఐదు లక్షల కూడా ఎకరాలు వేసినా కూడా మన నష్టం లేదని చెప్పి మొన్న చెప్పడం జరిగింది.
అవును,
ఇది పల్లికి సంబంధించి ఎలాంటి లాభాలు ఉంటాయి సార్?
పల్లి కూడా ఏంటంటే వంట నూనెనే. వంట నూనెతో పాటు దాని బై ప్రోడక్ట్స్ కూడా చాలా ఉంటాయి. చిక్కీ కానీ, పీనట్ బటర్ కానీ, కేక్ కానీ, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పరిశ్రమలకు ఉపయోగపడతాయి. అంతర్జాతీయ డిమాండ్ ఉంది పల్లికి. కాబట్టి ఈ పల్లి విస్తారంగా పండాలి. మన దక్షిణ తెలంగాణ చాలా అనుకూలం. అంటే పాత పాలమూరు జిల్లా, వనపర్తి, గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూలు చాలా అనుకూలం పల్లికి. ఇక్కడి పల్లి శ్రేష్టమైనది. యాసంగిలో వచ్చేటువంటి పల్లి అఫ్లాటాక్సిన్ ఉండదు, అంటే ఫంగస్ ఏర్పడదు.
సార్
అంతర్జాతీయ డిమాండ్ ఉంది దానికి. అందుకే మీరు చూడండి, గత నాలుగైదేళ్లుగా పల్లి పంట మార్కెట్కి వచ్చినప్పుడు కనీస మద్దతు ధర కంటే ఎప్పుడో రెండు వేల రూపాయలు అదనంగా వస్తుంది రేటు రైతుకు.
అవును, పల్లి వనపర్తి వాస్తవంగా
పల్లి మాకు అమ్మడబోలేదనేటువంటి పరిస్థితి ఉండదు.
మీ వ్యవసాయ శాఖ మంత్రిగా మీ సూచనలు ఏంటి సార్? చూడండి
ఒకటి, ఇప్పుడు వ్యవసాయము కొద్దిగా ఓపిక మీద, కొంచెం నైపుణ్యంగా, కొద్దిగా వ్యవసాయ శాఖ చెప్పినటువంటి సూచనలు పాటించి చేసుకుంటే లాభదాయకమైనటువంటి వృత్తి ఇది, గౌరవప్రదమైనటువంటి వృత్తి, ఆత్మాభిమానంతో చేసుకునేటువంటి వృత్తి. ఒకరిపై ఆధారపడాల్సిన అవసరం లేదు. తనకు ఉండేటువంటి తన సొంత వ్యవసాయ క్షేత్రంలో ఎంత చిన్న రైతైనా, ఎంత తక్కువ కమతం ఉన్నా అద్భుతాలు చేయవచ్చు. చేయాల్సిందల్లా దాని మీద మనసు లగ్నం చేసి చేయాలి. ఇప్పుడు సర్కారు నీళ్ళు ఇస్తుంది, ఉచితంగా ఇస్తుంది. కరెంట్ ఇస్తుంది, ఉచితంగా ఇస్తుంది. ఎదురు పెట్టుబడి ఇస్తుంది. బీమా ఎట్లా ఉండనే ఉంది. వ్యవసాయ శాఖ ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక అధికారి ఉన్నాడు. నీకు ఏం రోగం వచ్చింది, దానికి ఏం సమస్య వచ్చింది చెప్తే వాట్సాప్లో పెడితే ఒక నిమిషంలో జవాబు ఇచ్చి అటెండ్ చేయడానికి. సో ఇన్ని అనుకూలతలు ఉన్నప్పుడు మనం వ్యవసాయం చేయకపోతే తప్పవుతుంది కదా.
కరెక్టే కరెక్టే. మిమ్మల్ని వనపర్తి నియోజకవర్గం కాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా నీళ్ళ నిరంజన్ రెడ్డి అని ఒక పేరు వచ్చింది. అప్పుడు పిలుస్తుంటే నిన్న సీఎం కేసీఆర్ సైతం కూడా పిలవడం జరిగింది. మీకేమనిపిస్తుంది సార్?
అది పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఒక సుకృతం అనిపిస్తుంది నాకు. ప్రజలు ఇచ్చిన కితాబ్ అది కాబట్టి ప్రజలలో ఆ నామం సార్థకదేయమైంది కాబట్టి అది ప్రజల అభిమానానికి నేను బ్రతుకున్నంత కాలం రుణపడి ఉంటాను.
సార్, రాష్ట్ర రైతాంగానికి ఆదర్శంగా నిలుస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి బాటలోనే తెలంగాణ రైతాంగం నడు నడుస్తుందని ఆశిద్దాం. వీరజన శ్రీనివాస్తో నంద్రచారి, హెచ్ఎంటీవీ, వనపర్తి జిల్లా.
వ్యవసాయ శాఖ మంత్రి చేస్తున్న వైవిధ్యమైన సమగ్ర సేద్యపు విధానాలు తోటి రైతులను ఆలోచింపజేస్తున్నాయి. కష్ట నష్టాలకు సెలవు పలికి సంప్రదాయ పంటలను పక్కన పెట్టి లాభాలను అందించే పంటల సేద్యం వైపు రైతులు అడుగులు వేయాలని మంత్రి సూచిస్తున్నారు. మరి మంత్రి గారి సాగు అనుభవాలు మీలో స్ఫూర్తిని కలిగిస్తాయని ఆశిస్తున్నాం.